హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే కదా అనేసి అయితే మేమైతే లేట్గా లేసాము. ఇక పనులు ఎక్కడెక్కడనే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాలేదు, పాపతో సరిపోతుంది. ఇక వ్లాగ్ చేద్దాం అనేసి అయితే ఇక కిచెన్లోకి వచ్చా. ఇక బయట వరకు పని అయితే అయిపోయింది, ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. మీ టిఫిన్లు అయినాయా, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే చాయ్ అయితే పెట్టుకున్నా చూడండి, నేనైతే టీ పెట్టినా ఇక్కడ. ఇక మా పాప కోసం అయితే ఉగ్గు అయితే రెడీ చేశాను. మా పాప పడుకుంది, పాప పడుకున్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్ పని అయితే చేసుకుంటా. ఇక ఇక్కడ చూడండి రైస్ కూడా అయిపోయింది. ఇక చికెన్ తెచ్చిర్రు మా వాళ్ళు. చికెన్ వండడానికి ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసుకుంటాను కూర్చొని. ఇక మా ఆయన అక్కడ నవ్విస్తుండు, అందుకే నవ్వుకుంటూ చెప్తున్నా. చూడండి ఇక్కడ ఇంట్లో కొత్తిమీర లేదండి, నిన్న మార్కెట్కి వెళ్ళలే. ఇక మా ఇంటి పక్క అమ్మాయి ఉంటుంది, మా ఇంట్లోనే ఉంటుంది ఎక్కువ, దాంతోనైతే కొత్తిమీర తెప్పించా. ఇక ఇప్పుడైతే చికెన్ కర్రీ రెడీ చేద్దాం అనేసి అయితే ఇక ఒక గిన్నెనైతే పెట్టుకున్నా. ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నా 2 టేబుల్ స్పూన్ దాకా ఇక వేసుకున్నా. అది వేడయ్యేసరికి ఇక కొత్తిమీర పుదీనా అవి ఉన్నాయి కదా, అవి అయితే కట్ చేసి పెట్టుకుందాం అనేసి పుదీనా ఆకులు అయితే తెంపుకుంటున్నా. ఇక గిన్నె పెట్టినా కదా, నూనె పోసినా కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇక ఇందులోనైతే మసాలా ఐటమ్స్ వేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసా. ఇక సండే అంటే ఏదైనా ఒక నాన్ వెజ్ అయితే ఉండాలి మా ఇంట్లో. ఇక చికెన్ తెచ్చిర్రు, ఇక్కడనైతే వండుతున్నా. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకున్నా. అవి అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇవాళ సండే కదా, మీరేం తెచ్చుకున్నారు, ఏం చేసుకున్నారు వంట అనేసి కామెంట్ అయితే చేయండి. ఇక ఇక్కడ చూడండి ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. ఒక కర్రీ చేస్తే ఈరోజు పని అయితే అయిపోతుంది. పాప పడుకున్నది అనేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్ పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటా. ఇక ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయినాయి అనేసి ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నా. పసుపు వేసుకొని అయితే కొంచెం కొద్దిసేపు కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఫ్రై చేసుకున్నాక ఫ్రెష్ చికెన్ అయితే ఉంది కదా, ఇదైతే చూడండి, దీన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేటట్టు. చూడండి ఇక్కడ మసిగుడ్డ పట్టుకొని అయితే అంతా మంచిగా కలుపుకోవాలి.
కలుపుకున్న. ఇక కొద్దిసేపు ఫ్రై కావాలనేసి నేనైతే ఇక మూత పెట్టుకొని ఇక వేరే పని చేసుకుందాం అనేసి ఇటు వచ్చా. చూడండి, 2 టమాటాలు అయితే తీసుకొని ఇక కట్ చేసుకుంటాను. ఇక్కడ టమాటా వేయడం వల్ల కొంచెం గ్రేవీగా ఉంటుంది అనేసి నేనైతే టమాటా వేస్తా ఎప్పుడైనా చికెన్ కర్రీలో. ఇక్కడ టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ ఫ్రై అయితే ఈ విధంగా అయింది కదా. ఇందులో కొంచెం 3 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువనే వాడతాను నేనైతే. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా సరిపడా. ఇక మంచిగా కలుపుకోవాలి. పీసెస్కి మంచిగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే, ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడనైతే మంచిగా ఫ్రై అయితే అవుతుంది చికెన్. ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇక వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మంచిగా కలుపుకోవాలి. ఇక కలుపుకొని చికెన్ పక్కన పెట్టి మనం ఏం పనులైనా చేసుకోవచ్చు కదా. నేనైతే చికెన్ ఇక అది అవుతుంది అని చెప్పేసి ఇక పాపను చూసుకోవడానికి ఇటైతే వచ్చాను. ఇక చూడండి, ఇక్కడ మా పాప అయితే ఆడుకుంటుంది. పడుకున్నప్పుడే అన్ని పనులు చేసుకుంటా. ఇక లేచిందంటే ఇక నాతోనే ఉంటుంది ఎక్కువ. ఇక ఇక్కడనైతే ఆడుకుంటుంది బొమ్మలతోని. ఇక కర్రీ చూద్దాం అనేసి అయితే మళ్ళీ ఇటు వచ్చాను. ఇక కర్రీ అయితే ఉడుకుతుంది. చూడండి, ఫైనల్లీ ఇందులో కొత్తిమీర అయితే వేసుకున్నా. ఇక దగ్గర పడ్డది కదా అనేసి కొత్తిమీర అయితే వేసుకున్నా. ఇక కొంచెం మసాలా అయితే వేసుకున్నా. మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మా పాప అయితే మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మన వాళ్ళకి హాయ్ చెప్పునానా అంటే ఇక మా పాప అయితే హాయ్ చెప్తుంది మీకు. చూడండి, నవ్వుకుంటూ చెప్తుంది. ఫ్లయింగ్ కిస్ అనగానే ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఇక చికెన్ అయితే రెడీ అయిపోయింది కదా, అందరం కలిసి తిందాం అనేసి మేము ఎప్పుడైనా అందరం కలిసే తింటామండి. ఇక ఇక్కడైతే అందరం కూర్చున్నాము. ప్లీజ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.